అందరికీ జై భీమ్. అయిపోయింది, ఇంకా ఎప్పుడు వెళ్ళిపోదామని చూస్తున్నారు. ఆఖరిగా ధన్యవాదాలు చెప్పడానికే నేను లేచాను, ఎక్కువ మాట్లాడేది ఏమీ లేదు. బైండ్ల చంద్రయ్య కథల పుస్తకాన్ని పబ్లిష్ చేసినటువంటి పర్స్పెక్టివ్స్ రామకృష్ణ గారికి, ఎడిటర్గా పనిచేసిన ఏకే ప్రభాకర్ గారికి ముందుగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా నాకు చంద్రయ్య బాపు గురించి, మా చంద్రయ్య బాపు గురించి, మా కుటుంబంలో జరిగిన అనేక సంఘటనల గురించి, మా కుటుంబ చరిత్ర గురించి చెప్పింది మా అమ్మ, మా చిలుకవ్వ. అవా మా అమ్మ చిలుకమ్మ, మా అమ్మ మా అమ్మే నాకు చాలా ఎక్కువ విషయాలు మా కుటుంబంలో జరిగిన విషయాలన్నిటి గురించి చెప్పింది. మా అమ్మ ఈ కథల రచయిత యాక్చువల్గా. మా పెద్దమ్మ యశోదమ్మ, అదేవిధంగా మా చిన్నమ్మ మా సరోజనవ్వ, వాళ్ళు చూసిన వాళ్ళు వాళ్ళ కాలంలో జరిగిన సంఘటనలు నాతో చెప్పడం మూలంగా నేను రాయాలనుకున్న ప్రతిసారి వాళ్ళనే అడిగి అసలు ఏం జరిగింది, చంద్రయ్య బాపు ఎందుకు జైలుకు పోయిండు, ఎందుకు అతన్ని చంపిండు, ఏం జరిగింది అవ్వ అని వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పింది నేను మనసుకి ఎక్కించుకున్నాక అది నాకు దృశ్య రూపంగా కనపడేది, నా మైండ్లో కనపడేది నేను రాశాను తప్ప నేను ఊహించి ఏమీ రాయలేదు. అందుకే నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఎందుకు చంద్రయ్య కథలు మధ్యలో ఆగిపోయినాయి అని అంటే ఆయన నాకు చెప్పటం ఆపేసాడు, అంటే నాకు ఫీలింగ్ అట్లా. సో ఆయన నాకు అలా చూపిస్తూ ఉంటే, కెమెరా పెట్టి చూపిస్తూ ఉంటే ఏదైతే కనిపించిందో అది మాత్రమే నేను రాశాను. అలా చూపించడం ఆపేసినాక నేను రాయటం ఆపేశాను. అలా మా చంద్రయ్య బాపు కథలకి అసలైన రచయితలు మా అవ్వరు, మా అమ్మ, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ. నేను టెక్నికల్ రైటర్ని మాత్రమే, కాకపోతే కొద్దిగా చదువుకున్నాను కాబట్టి టెక్నికల్గా రాశాను. ఇక ఈ సభ కార్యక్రమంలో చాలా ప్రేమతోటి, నా మీద అభిమానంతో వచ్చి పుస్తకాన్ని ఆవిష్కరించి చాలా లోతైన విషయాలు చెప్పిన ఆంధ్రజ్యోతి ఎడిటర్ కె శ్రీనివాస్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఘంటా చక్రపాణి గారు చాలా అద్భుతంగా బైండ్ల పంబాల సమాజాన్ని మొత్తంగా మనకి తిరిగి మన కళ్ళ ముందు ఉంచినందుకు వారికి కూడా నా మీద ప్రేమతో వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు చాలా ఆత్మీయ మిత్రులు మా ప్రేమన్న, ఇరవై రెండు సంవత్సరాల స్నేహం మాది. ఇంతకుముందే చెప్పినట్టుగా ఎన్నో రాత్రులు ఎన్నో పగళ్ళు అసలు తెలియకుండానే గడిచిపోయినాయి. ఇప్పుడు మా వయసు నలభై ఏడు యాభైకి వచ్చారకని ఇన్నేళ్ళు అయిపోయినాయని అనిపిస్తూ ఉంది. ఒక అద్భుతమైన డైరెక్టర్, సామాజిక స్పృహ ఉన్న డైరెక్టర్ నా పుస్తకాన్ని ఆవిష్కరించాలి అనగానే అన్నగారు రావడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అన్నగారికి ధన్యవాదాలు. వేణు ఉడుగుల నా ఫ్రెండు, నేను డిగ్రీ రోజుల్లో నేను డిగ్రీ చదువుతున్నప్పుడు తాను ఇంటర్మీడియట్ చదువుతున్న ఫ్రెండు.
అప్పటి నుంచి మా స్నేహము ఈ పుస్తకం కోసము వచ్చి మాట్లాడి వెళ్ళినందుకు తనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మెర్సీ చాలా సంక్షిప్తంగా లో వాయిస్లో చాలా లోతైన విషయాలు చెప్పింది, మెర్సీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సూర్యపల్లి సుజాత, జూపాక సుభద్ర చాలా మంచి విషయాలు చెప్పినందుకు వారికి, ముఖ్యంగా బైండ్ల సామాజిక వర్గము బొడ్రాయి సందర్భంగా ఏం చేస్తుందనే విషయాన్ని చెప్పినటువంటి నా సోదరుడు గుడిపెల్లి రవికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి అసలు మొత్తం ఆధ్యక్షం వహించినటువంటి ఏకే ప్రభాకర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మా గురువుగారు గల్లా ప్రకాశ్రావు గారు, మేము ఆరోగ్యంగా ఉండడానికి కారణం మా గురువుగారు, వారికి గల్లా ప్రకాశ్రావు గారికి, ముఖ్యంగా బైండ్ల సంఘం నుంచి ఈ కార్యక్రమం జరగాలని నేను కోరుకోగానే నాకు సహకరించినటువంటి నా స్నేహితులు ఏర్పుల భాస్కర్, అదేవిధంగా గౌరీశంకర్ గారికి ఇద్దరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. పులి యాదగిరి అన్న ఈ కార్యక్రమాన్ని ప్రారంభించకపోతే దీనికి ఇంత అందం వచ్చేది కాదు. ఫోన్లో మాట్లాడి కార్యక్రమం ఉందట, నేను వస్తాను అని అంటే, అన్న మీరు రావాలి, ఎందుకంటే చాలా గొప్ప గొప్ప వ్యక్తులతోటి మీరు ప్రదర్శన ఇచ్చినటువంటి వ్యక్తులు, తప్పకుండా మీరు వచ్చి ఈ సభని మీ కళారూపం ద్వారానే మనం ప్రారంభించాలి అనగానే చాలా దూరం నుంచి తన బృందంతో వచ్చి చాలా అద్భుతంగా ఈ సభని ప్రారంభించినందుకు పులి యాదగిరి గారికి, అదేవిధంగా ఇతర కళాకారులకి, యాదాద్రి జిల్లా అధ్యక్షులు వారికి, నాగేష్కి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు, మా అన్న, మా కుటుంబం అంటే ప్రోటోకాల్ ప్రకారంగా మా అన్న, మా పెద్దన్న సోమనాథం, మా అన్న, అదేవిధంగా మా రమేష్ అన్న, మా తమ్ముళ్ళు, మా వదినళ్ళు, ఇంకా మా కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు. మా ఇంటి మొదటి అల్లుడు మా బావ కళ్యాణ్ బావ మారపాక లక్ష్మీనారాయణ గారు వచ్చారు. ఆయన కథ చెప్తే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బ్రహ్మాండమైన కథకుడు. ఆయనకి, మా అక్కలకి, మా చెల్లెళ్ళకి, మా బావలకి, ముఖ్యంగా మా అల్లుడు నాగభూషణం చాలా కష్టపడి ప్రయత్నం చేశాడు, ఆఖరికి వచ్చాడు మా నాగభూషణం గారికి. ముఖ్యంగా ఈ సమావేశంలో చాలా ఆత్మీయతని పంచుకోవడానికి వచ్చినటువంటి డాక్టర్ జిలకర్ర సోమశేఖరన్న గారికి, అదేవిధంగా రిటైర్డ్ డి డిఎస్పి విజయ్ గారికి, ఇంకా మా ఉద్యమ సహచరులు చాలామంది ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని అనుకున్నప్పుడు మా బహుజన విద్యావంతుల వేదిక రాష్ట్ర కోఆర్డినేటరు ప్రొఫెసర్ మాలిక్ గారు నా దగ్గరికి వచ్చి మాట్లాడి మీ ఛాయ్ బిస్కెట్లకి నేను డబ్బులు ఇస్తానని చెప్పి ఆయన ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మాకు ఇక్కడ వినయ్ బాబు గారు వచ్చారు. ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు, టీచర్స్ ఎమ్మెల్సీగా. ఇక్కడ ఎవరైనా టీచర్లు ఉంటే తప్పకుండా సార్ ఒకసారి మా వినయ్ బాబు గారు బహుజన విద్యావంతుల వేదిక తరఫున ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. ఆయనకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు కూడా ఆయనకు సపోర్ట్ చేయాలని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మచ్చ దేవేందర్ చాలా అద్భుతమైన పాట నా మీద ప్రేమతోటి అడగంగా అడగంగా అనేక సంవత్సరాల తర్వాత నా మీద ఒక పాట రాసిండు తమ్ముడు. ఆ పాట మంచి పాట రాసినందుకు అదేవిధంగా మా దిగంబర్ కాంబ్లే, మొత్తం ఈ కులాల యొక్క మూలాలు తెలిసినటువంటి వ్యక్తి దిగంబర్ కాంబ్లే నాకు ఈ ధ్యానంలో మా గురువు గారు, అదేవిధంగా తర్వాత మా కాంబ్లే ధ్యానంలో నాకు స్నేహితులుగా ఉన్నాడు. ఒక రకంగా ధ్యానంలో గురువు లాంటి వాడు ఆయన కూడా. తాను ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, మా ఊరి నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. మా బామ్మర్ది చెరిపెల్లి ఆనంద్, మా బామ్మర్ది బలుగుల ఎల్లయ్య వీళ్ళు, అదేవిధంగా ఇంకా చాలామంది స్నేహితులు, మా బి డిబిఎస్ నాయకులు స్కైలాబ్ బాబు. నేను స్కైలాబ్కి ఫోన్ చేసి ఈరోజు ఏ ప్రోగ్రాం పెట్టుకోకూడదని చెప్పాను. స్కైలాబ్ అందుకే ఇలా ఇక్కడ అటెండ్ అయ్యాడు. అదేవిధంగా మా కోట రమేష్, లెఫ్ట్ మూమెంట్ నుంచి వచ్చాను కాబట్టి చాలామంది లెఫ్ట్ సోదరులు అందరూ వామపక్ష ఉద్యమ నేపథ్యంలో ఉన్న మిత్రులు వచ్చారు. ఖమ్మం ప్రాంతం నుంచి మా మా సారు న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులు, మా పేరు సరిగా గుర్తుకు రాదు, హనుమంతరావు గారు, హనుమంతరావు గారు వారి కొడుకు, మాకు మా బిడ్డ, వీళ్ళందరూ వచ్చారు. పీడిఎస్సి నాయకుడు మాకు మా అల్లుడు, అందరూ వచ్చారు. ఎస్ఎస్ఎఫ్ నాయకులు శాస్త్రీయత గురించి బోధించేటువంటి రాకేష్ వచ్చాడు. ఈ పుస్తకం మంత్రాలు తంత్రాలు ఏమి సమర్థించే పుస్తకం కాదు తమ్ముడు, మళ్ళీ రేపు పొద్దుగాలే లైవ్ పెట్టేవు, అవి ఉన్నాయో లేవో అనే విషయం మనకు అవసరం లేదు. ఆడు హీల్ అయ్యిండా లేడా అనేదే ప్రధానం అనే చర్చ ఇందులో ఉంటుంది. మూఢనమ్మకాలకు వ్యతిరేకమైన పుస్తకం ఇది. అట్లనే కల్చర్ని తొక్కివేసే అనేకమైన దాడులకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పుస్తకం, బయల సంస్కృతిని ప్రతిబింబించేటువంటి పుస్తకం. కాబట్టి మిత్రులారా, ఈ పుస్తకం చదివిన వాళ్ళు ఎవరికి కూడా నచ్చకపోవడం అనేది ఉండదు. ఇది మా చంద్రయ్య బాపు కథ మాత్రమే కాదు, ఇంతకుముందు మన వాళ్ళందరూ చెప్పినట్టుగా ఇది ప్రతి బైండ్ల వ్యక్తి కథ, ప్రతి బైండ్ల వ్యక్తి కథ. పేరుకే మా చంద్రయ్య బాపు ఒక పేరుండాలి కాబట్టి చంద్రయ్య అని, కానీ ప్రతి ఒక్క బైండ్ల కళాకారుడు, బైండ్ల వ్యక్తి ఎదుర్కొనే జీవితము, ఆయన చేసే పోరాటమే ఇది. నాకు తెలిసి ఎంతో మంది బైండ్ల కళాకారులు లేదా బైండ్ల కులస్తులు గ్రామం యొక్క మేలు కోసము, సమాజ హితం కోసము అనేక త్యాగాలకు సిద్ధపడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కష్టాలు పడ్డ వాళ్ళు ఉన్నారు, ప్రాణ త్యాగాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, అన్యాయం అనుకున్న దానికి ఎన్ని కష్టాలైనా ఎదురొడ్డి నిలబడ్డ వాళ్ళు ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఊరు మొత్తం ఒకవైపు, బయలు ఒకవైపు నిలబడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళందరి యొక్క వీరోచిత గాథే ఈ కథ. దీంట్లో మా కళ్యాణ్ బాగున్నాడు, మా మా ఉన్నాడు. ముఖ్యంగా నేను చూసినటువంటి మొట్టమొదటి బొడ్రాయి పండుగ మా మేనమామ, మా అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు సోమయ్య మామ దుబ్బ నోట్లో పెట్టుకొని ఊరు చుట్టూత, పాలకుర్తి చాలా పెద్ద ఊరు, ఊరు చుట్టూత తిరిగాడు ఆయన. అసలు ఎట్లా అలసిపోలేదో నాకు అర్థం కాలేదు. మళ్ళీ పైగా ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టం. అలాంటి సాహసోపేతులైన వీరుల గాథ ఇది. ఏడుపులు పెడబొబ్బలు పెట్టే దళిత కథలు రాయడం నాకు ఇష్టం లేదు. కొడితే కొట్టాలి, తిడితే తిట్టాలి, హిట్ బ్యాక్ అన్న తిరుమావళవన్ గారి సూత్రాన్ని అమలు చేయడం కోసం రాసినటువంటి ఈ కథ. ఈ ఈ పుస్తకావిష్కరణకి విచ్చేసినటువంటి మా చెల్లె మా చెల్లెని నేను క్షమించమని అడుగుతున్నాను. ఎందుకంటే వేదిక మీద చాలా మంది ఎక్కువ మంది ఉండడం మూలంగా మా దాసోజు లలిత చెల్లె నేను మాట్లాడించలేకపోయాను. మా చెల్లె చాలా అద్భుతమైన కథా రచయిత, అదేవిధంగా కవి. మా దాసోజు లలిత చెల్లె వచ్చినందుకు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, విశ్వకర్మలకి బైండ్లకి చాలా పెద్ద సంబంధం ఉన్నది, వాళ్ళు లేకుండా పండుగలు జరగవు ఇతరులు. అందుకని ఈ అందరి సబ్బండ వర్ణాల యొక్క పుస్తకం ఇది. ముఖ్యంగా మా సుధాకర్, మా బైండ్ల సామాజిక వర్గం నుంచి బ్యాంకులో పనిచేస్తున్నటువంటి మా సుధాకర్, ముప్పాల సుధాకర్కి, మిగతా అందరికీ మా తమ్ముడు బొట్టు సురేష్, జీలకర్ర వెంకన్న, బొట్టు శ్రీధరు, మా బామ్మర్ది అనిల్, ఇంకా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ కథలు రాసినప్పుడు మా అవ్వల్ని మా వాళ్ళని అడిగి కథలు రాయటము, మా ఆవిడని కూర్చుండబెట్టుకొని చదివించటం. సో ఫస్ట్ రీడరు మా ఆవిడ మా Aruna, second reader Sky Baba. So ఆ పుస్తకం, ఈ పుస్తకంలో కూడా నేను అది చెప్పడం జరిగింది. మా ఆవిడ మొదటి పాఠకురాలు, ఆమె మంచి క్రిటిక్ కూడా, చాలా విషయాలు నాకు చెప్పి, అంటే ఆమె చదివే క్రమంలో ఇది బాగుంటుంది, ఇది కొన్ని పదాలు కూడా అందిస్తుంది. రాబోయే రోజుల్లో ఆమె కూడా కథలు రాసేటట్టున్నది. మా అరుణకి, నా వైఫ్ అరుణకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి విద్యార్థి నాయకులు, ముఖ్యంగా నాకెంతో ఇష్టమైన తెలుగు యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి మా అంజిబాబు, ఇతర మిత్రులకి, ఇఫ్లూ నుంచి వచ్చినటువంటి మిత్రులకి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సభ ఇంతటితోటి అయిపోదు, ప్రతి జిల్లాలో బైండ్ల సెంద్రయ్య పుస్తకావిష్కరణ జరుగుతుంది. ఆ ప్రతి జిల్లాలో మీరు అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.